Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. ఎందుకు అంత ఇంట్రెస్టింగ్ అని అంటే, ఆఫ్ కోర్స్ dating apps ఇప్పుడు ప్రజెంట్ అంతా అదే దీంట్లో ఉంటున్నారు కదా. మరి ఈ dating apps ఎవరు యూజ్ చేస్తున్నారు ఎక్కువగా అని అనుకుంటున్నారు మీరు? ఇంకేముందండి, మేమే కదా యూజ్ చేస్తాం అని అంటూ ఉన్నారేమో కదా. Dating apps use చేసేది వాళ్ళే ఎక్కువ ఉన్నారంట. అసలు మరి మహా affairs కోసం మహా రసికులే వెయిట్ చేస్తూ ఎక్కడెక్కడున్నారా, ఎవరెవరున్నారా, ఎలా మాట్లాడాలి, ఎలా అని చెప్పి తెగ ఎక్సైట్ అయిపోతూ ఉన్నారంట. అసలు ఇంతకీ డేటింగ్ అంటే ఏంటండి అని అంటారా? ఏముంది, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడం కోసం ఫన్ యాక్టివిటీస్ అనో, లేకపోతే బయటికి వెళ్ళటాలు, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడానికి, ఇవంతా కూడా పెళ్ళికి ముందు అలా ఎక్కువగా అవుతూ ఉంటాయన్నమాట. డేట్ చేస్తూ ఉంటారంటారు కదా. సో ఒకరిలో ఉన్న బలహీనతలు, బలాలు అన్నీ తెలుసుకోవడానికి అని. బట్ ఇప్పుడు అలా లేదు. డేటింగ్ అంటే మొత్తం మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటి అనేది. ఎస్, అలా అనమాట. అయితే మరి ఇంతకీ dating apps ఎవరు యూజ్ చేస్తున్నారు అని అంటే ఏముందండి, యూత్ అని అంటారు కదా. కానీ మీరు అక్కడే పప్పులో కాలేశారనమాట. అస్సలు యూత్ అయితే చాలా తక్కువగా యూజ్ చేస్తున్నారంట వాళ్ళు. ఎందుకు మరి ఎవరు యూజ్ చేస్తున్నారండి అయితే అని అంటారా? 45 నుంచి 55 ఉన్న వాళ్ళు, 45 నుంచి 55 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు మాత్రం ఈ డేటింగ్ యాప్ను తెగ యూజ్ చేస్తున్నారంటండి. ఇంతకీ మీకు ఎలా తెలిసిందండి అని అనుకుంటున్నారా? Yes, psychological health psychological centre వాళ్ళు సర్వేస్ చేస్తే అంట వాళ్ళకి తెలిసింది ఏంటి అంటే, ఈ డేటింగ్ యాప్స్లో వాళ్ళు చాలామంది 45 నుంచి 55 ఏజ్ వాళ్ళు మాత్రమే ఉన్నారంట, ఎక్కువగా ఉన్నారంట, చాలా చాలా చాలా. మరి ఈ వయసులో వీళ్ళు ఏం చేస్తారండి బలాలు బలహీనతలు తెలుసుకొని డేట్ చేసుకొని అని చెప్పేసి అని అంటే ఏం లేదు, జస్ట్ అలా affairs కోసం అనమాట. అంటే ఒక ఎంజాయ్మెంట్. ఓకే, ఒక అమ్మాయి పరిచయం అయిందా, ఆన్లైన్లో మాట్లాడామా, కలిసామా, ఫినిష్, కేల్కతం, దుకాన్ బంద్ అయిపోయింది, వదిలేసి. తర్వాత ఒకరితో కాదండో, ఒకరితో తెలియకన్నా ఒకరికి, ఒకరికి తెలియకన్నా ఒకరికి, ఈ 45 నుంచి 55 ఏజ్ ఉన్న వాళ్ళు ఒకరితోనే కాకుండా ఒకే టైంలో ఒక 4-5 మెంబర్స్తో కూడా చాట్ చేస్తూ ఉన్నారంట. సో మరి ఎందుకు వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే, ఆ ఏజ్లో వాళ్ళకి చాలా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది, కొంచెం ఫ్రీ టైం దొరుకుతూ ఉంటుంది. అంటే మిగతాదంతా ముందంతా కూడా ఆఫీసులని, జాబ్లని, సెటిల్మెంట్ అని, పెళ్ళని, పిల్లలని, ఇన్ని రెస్పాన్సిబిలిటీలు మైండ్లో ఉండేసరికి వైఫ్తోనే కరెక్ట్గా ఉండదు ఆ టైంలో.
ఇంకా తర్వాత ఇవన్నీ అంటే ఇంకా వైఫ్తో ఆ టైంలో కరెక్ట్గా ఉండకపోయేసరికి వైఫ్స్ కూడా వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండి హస్బెండ్స్తో అంత రెగ్యులర్ మెయింటైన్ చేయాలన్నమాట. సో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇలాంటివి ఆపర్చునిటీస్ చూసుకుంటూ ఉంటారనమాట వాళ్ళకున్న రిఫ్రెష్. సో ఇంకా ఏరే ఆప్షన్ ఏమీ లేక ఆప్షన్స్ కోసం చూసుకుంటూ ఉంటారనమాట. అంటే ఇలా డేటింగ్ యాప్స్ వీటితో టైంపాస్ చేయాలి అనుకుంటారు. సో అంతా బాగానే ఉంది చేస్తున్నప్పుడు, అటు నుంచి వచ్చే రెస్పాన్స్ బట్టి వావ్ అసలు ఇంకా చాటింగ్లు మీటింగులు ఇంకా అసలు మామూలుగా ఉండదనమాట. తర్వాత ఏమవుతుంది అని అంటే దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. ఎందుకు అని అంటే అందరూ ఒకేలా ఉండరు కదా. ఈ డేటింగ్ యాప్స్లో పరిచయమైన అమ్మాయిలు చాలామంది ఏం చేస్తున్నారంటే బ్లాక్మెయిల్ చేయటం, తర్వాత డబ్బుల కోసం ఇది చేయటం, కొంతమంది అలా చేస్తూ ఉన్నారనమాట. సో తర్వాత ఏమవుతుంది అని అంటే ఏదో ఒక ఆపర్చునిటీ, ఏదో ఒక టైంపాస్ కోసం డేటింగ్ యాప్స్ యూజ్ చేసిన వాళ్ళు తర్వాత చాలా చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్లోకి వచ్చేసి ఇక్కడ మ్యారేజ్ లైఫ్ని చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటున్నారనమాట. సో అందుకని చెప్పేసి డేటింగ్ యాప్స్ ఇలాంటివి మీరు ఒకసారి యాప్స్లోకి వెళ్ళేటప్పుడు ఎంత జెన్యూన్ ఉంటున్నారు అంటే అవన్నీ కూడా చెక్ చేసుకొని అసలు యూజ్ చేయాలా లేదా, ఎంతవరకు యూజ్ చేయాలి అనేది కూడా మీకు మీరే ఆలోచించుకోండి. సో దాని బదులు మనకి ఇంట్లో ఎంతవరకు ప్రాబబిలిటీ ఉంటుందో అంతవరకు ఇంట్లో ట్రై చేయండి. అంతేకాని బయట ఆప్షన్స్కి వెళ్తే మాత్రం చాలా చాలా అనర్థాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. చెప్పాను కదా, అమౌంట్లని ఇదని చాలా చాలా జరుగుతున్నాయి, ఒకటే అని ఏమీ చెప్పలేము. సో అది అని చెప్పేసి అని ఎందుకు మీతో అయితే ఇది షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా అయితే కాంటాక్ట్ చేసేయండి. అక్కడ నా ఐడి వచ్చేసి ismart durga vlogs అని ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని కాల్స్ అయితే చేసేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలా రావాలి, నా వీడియోస్ మీకు రావాలి అంటే మరి ఇంకెందుకు ఆలస్యం, ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ismart durga. ఎవరైతే కొత్తగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళు న్యూ సబ్స్క్రైబర్ అని చెప్పేసి నాకైతే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? పాత వాళ్ళు ఉంటే మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? Bye, have a nice day, thank you, bye bye.